నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో 650 రోజుల నుంచి పేదలకు అన్నదానం చేయడం జరిగిందని నారా లోకేష్ సృజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు పేర్కొన్నారు.
ఎన్టీఆర్ క్యాంటీన్ ద్వారా పేదలకు 5 రూపాయలకే భోజనం పెట్టడం జరిగిందని, దానిని వైసీపీ ప్రభుత్వం అధికారం రాగానే ఎన్టీఆర్ క్యాంటీన్ తొలగించడం జరిగిందని నారా లోకేష్ సృజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ సంత చెరువు వద్ద నారా లోకేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎర్రన్నాయుడు జయంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఫౌండేషన్ 650 రోజులు పూర్తయిన సందర్భంగా పేదలకు అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పరిచిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ దేశ చరిత్రలోనే 650 రోజులు పూర్తి అయిన శుభ సందర్భముగా మరి రోజు ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున అన్నదానం జరిగింది. మరి ఆనాడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ పెట్టి 5 రూపాయలకే పేదవాడికి కడుపు నింపారు. మరి అధికార పార్టీ వారు నవరత్నాలు అని నవరంధ్రాలు కూడా మూసేశారు. రెండు ఎగ్జాంపుల్ ఏమిటంటే, ఒకటి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ తీసేసి నోరు కట్టారు. రెండు, నా తోటి అక్క చెల్లెళ్ళందరికీ మద్యపాన నిషేధమని అబద్ధం చెప్పి చెవులు మూశారు. అలాగే నవరత్నాలని నవరంధ్రాలు మూసేశారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్రమంతటా 175 నియోజకవర్గాల్లో మరి వివిధ సేవా కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా ఈరోజు మాజీ మంత్రివర్యులు మన కింజరపు ఎర్రన్నాయుడు గారి జయంతి ఉత్సవాల్లో కూడా మరి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాము. అదేవిధంగా రెండు ముక్కలు మరి తెలుగుదేశం పార్టీ గురించి చెప్పాలంటే, నారా చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నారు. ఆయన నిజంగా వెన్నుపోటు పొడిచింది వాళ్ళ కుటుంబ సభ్యులకి పొడిచారు. ఎందుకంటే నా ప్రజలు నా రాష్ట్రమని వాళ్ళ భార్యకి పిల్లలకు దూరమయ్యి మరి వెన్నుపోటు పొడిచారు. అంతేగాని ప్రతి వైసీపీ మోకలో వెన్నుపోటు వెన్నుపోటు ఎన్టీఆర్కి అంటున్నారు. ఎన్టీఆర్కి వెన్నుపోటు పడలేదు, హార్ట్ అటాక్ వచ్చి ఆయన చనిపోయారు. అదేవిధంగా చాలామంది వైసీపీ మొక్కలు ప్రతివాడు కూడా పప్పు పప్పు అంటున్నారు. కానీ నారా లోకేష్ గారు ప్రతి పేదవాడి ఇంట్లో పప్పు అన్నమే తింటాడు. ఎందుకంటే ప్రతి పేదవాడి ఇంట్లో జరిగేది ఆ పప్పు అన్నమే. అందుకనే ఆయన ఎన్నో కోటేశ్వరుడు కావచ్చు, వాళ్ళ మామగారు బాలకృష్ణ గారు కావచ్చు, బిర్యానీ తినచ్చు, కానీ ప్రతి పేదవాడి ఇంటికి వచ్చి పప్పు అన్నంతో పెడుతున్నారు. మరి మరొక్కసారి చెప్తున్నాం, ఖబర్దార్ లోకేష్ గారు కానీ పప్పు అంటే మీకు చాలా దారుణంగా ఉంటుంది.